నమస్తే, welcome back to MeeTV. చైనాలో విజృంభిస్తున్న హ్యూమన్ మెటనిమో వైరస్ కేసులు భారత్లోనూ వెలుగు చూశాయి. ప్రస్తుతం చైనాతో పాటుగా జపాన్, మలేషియా, ఇండియాలో ఈ కేసులు వెలుగు చూస్తున్నాయి. సోమవారం జనవరి ఆరో తేదీన బెంగళూరులో రెండు, చైనాలో రెండు, అహ్మదాబాద్లో ఒక కేసు నమోదైంది. భారత్లో ఇవే తొలి కేసులుగా ఐసీఎంఆర్ ప్రకటించింది. దీంతో దేశంలో భయాందోళనలు మొదలయ్యాయి. మళ్లీ లాక్డౌన్ మొదలవుతుందనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా జరుగుతుంది. ఇది కరోనా వైరస్ కంటే ప్రాణాంతకమైనదిగా మరికొందరు ప్రచారం చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలోనూ హెచ్ఎంపీవీ కేసు వెలుగు చూసిందని వాట్సాప్లో ఫార్వర్డెడ్ మెసేజ్లు పంపుతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కీలక కామెంట్స్ చేశారు. హెచ్ఎంపీవీ వైరస్ కొత్తదేమి కాదని అన్నారు. రెండు వేల ఒకటి నుంచి వ్యాప్తిలో ఉందని చెప్పారు. ఈ వైరస్ విషయంలో అప్రమత్తంగా ఉంటే సరిపోతుందన్నారు. రాష్ట్రంలో అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయని, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధమున్నామని చెప్పారు. హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చిన్నారికి హెచ్ఎంపీవీ సోకినట్లుగా సోమవారం ప్రచారమైందన్నారు. ఆ కేసుకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని తమకు అందించాలని అధికారుల బృందం ఆ ఆసుపత్రికి సూచించినట్లు తెలిపారు. వైరస్ వ్యాప్తిపై సోషల్ మీడియాలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేలా తప్పుడు సమాచారాన్ని ప్రసారం చేస్తే సీరియస్ యాక్షన్ తీసుకుంటామని మంత్రి దామోదర్ హెచ్చరించారు. ఇక హెచ్ఎంపీవీ వైరస్ కరోనా అంత ప్రమాదకరం కాదని గాంధీ ఆసుపత్రి డాక్టర్లు వెల్లడించారు. ఇది సాధారణ ఇన్ఫ్లుయెంజా మాత్రమేనని చెప్పారు. నాలుగు నుంచి ఏడు రోజుల్లో తగ్గిపోతుందన్నారు. అటు బాధితులకు గాంధీ ఆసుపత్రిలో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. సుమారు ఆరు వందల ఆక్సిజన్ బెడ్స్, నాలుగు వందల యాభైకి పైగా వెంటిలేటర్లు, నాలుగు వందల మానిటర్లు, నలభై వేలకు లీటర్ల లిక్విడ్ ఆక్సిజన్ ట్యాంకులు, వందలాది ఆక్సిజన్ సిలిండర్లు, పీడియాట్రిక్ వెంటిలేటర్లు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజలెవరూ భయాందోళనకు గురి కావాల్సిన పని లేదని అన్నారు. మరికొన్ని హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం చూస్తూనే ఉండండి మీ TV. Please like, share and subscribe. Thank you.